బీజేపీ పదేండ్ల పరిపాలనలో మహిళలకు ఎంతో అన్యాయం జరుగుతుందని ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. అంబర్పేటలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎంపీ, ఎమ్మెల్యేలు ఎన్ని అరాచకాలు చేసినా కూడా నరేంద్ర మోదీ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అంతేకాకుండా దేశంలో పిల్లలు రాసే పెన్ను, పెన్సిల్ ప్రతి ఒక్క వస్తువుపై జీఎస్టీ వేసి ప్రజల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు. నరేంద్ర మోడీని మరోసారి ప్రధాని చేస్తే దేశాన్ని అమ్ముకోవాల్సిందేనని ఎద్దేవా చేశారు.
వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా Telangana రాష్ట్ర అధ్యక్షుడు రాయబండి పాండురంగాచారి ఆధ్వర్యంలో కొత్తపేట చౌరస్తాలో సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పాండురంగాచారి ఆధ్వర్యంలో బీసీ నాయకులు దండు నిరంజన్, సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు ఎండి ఉస్మాయిల్ వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియాలో చేరారు.
రాబోయే రోజుల్లో పార్టీని గ్రామస్థాయి నుండి బలోపేతం చేస్తామని వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా Telangana అధ్యక్షుడు పాండురంగాచారి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నామన్నారు. వర్క్స్ పార్టీ తరపున ఎంపీ అభ్యర్థులుగా మహబూబ్ నగర్ నుంచి జంగయ్య ముదిరాజ్, ఆదిలాబాద్ నుంచి భీమరావు పోటీ చేస్తున్నారని ఆయన తెలిపారు.
సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఇలా వర్కర్స్ పార్టీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇవాళ వర్కర్స్ పార్టీ సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా మరి సీనియర్ మోస్ట్ బీసీ సంఘంలో బాగా ఉద్యమాలు చేసి ఆకర్షితులై ఇవాళ వర్కర్స్ పార్టీలో దండు నిరంజన్ చేయడం జైన్ కావడం జరిగింది. అదేవిధంగా మరో కమ్యూనిస్ట్ నాయకుడు నిరంతరం ఉద్యమాలకే పరిమితమై ఉండి నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి ఇవాళ వర్కర్స్ పార్టీ ఆశయాల సిద్ధాంతాలు నచ్చి ఇవాళ వర్కర్స్ పార్టీలో ఇవాళ చేరిక జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో రేపు కానీ ఎల్లుండి కానీ వంద మంది ఆదివాసులు జాయిన్ అవుతా ఉన్నారు. ఈ వర్కర్స్ పార్టీ ఇరవై ఏడు జిల్లా ఇరవై రెండు జిల్లాల్లో ఇవాళ పార్టీ విస్తీర్ణ జరిగింది. అదేవిధంగా రేపు పార్లమెంట్ ఎన్నిక ఎన్నికలు వస్తూ ఉన్నాయి. బిఎల్ఎఫ్ తరఫున, బహుజన లెఫ్ట్ పార్టీ తరఫున పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది. అన్ని పార్టీలు తగ్గట్టుగా ఈ పార్టీ కూడా ఇవాళ వర్కర్స్ పార్టీ బిఎల్పి బిఎల్ఎఫ్ తరఫున పోటీ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా వర్కర్స్ పార్టీ ద్వారా మా మహబూబ్నగర్ నుంచి మరి జంగయ్య ముదిరాజ్ గారు, అదేవిధంగా ఆదిలాబాదు భీమరావు, మరి ఆయన ఆదిలాబాద్ నుంచి పార్లమెంట్ స్థానం నుంచి రెండు స్థానాల నుంచి పోటీ చేయడం జరుగుతుంది. బిఎల్ఎఫ్ నుంచి మొత్తం పదిహేడు స్థానాల్లో పోటీ చేసి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కార్మిక కర్షక రాజ్యాధికారమే లక్ష్యంగా ఆ దిశగా పయనిస్తుందని చెప్పి వర్కర్స్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఏదేమైనా కార్మికుల యొక్క లక్ష్యాలను, వర్కర్ కర్షకుల యొక్క లక్ష్యాలను ఈ దేశం మరి పట్టించుకోలేదు. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన.